ఏలూరు జిల్లా నూజివీడు మండలం రావిచర్ల గ్రామంలో మాజీ ఏఎంసీ చైర్మన్, టీడీపీ నియోజకవర్గ నాయకులు, ప్రస్తుత రావిచర్ల గ్రామ సర్పంచ్ కాపా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నటరత్న స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా టీడీపీ నాయకులు పర్వతనేని గంగాధర్, నూజివీడు పట్టణ టీడీపీ పార్టీ అధ్యక్షులు మల్లిశెట్టి జగదీష్, టీడీపీ నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, పార్టీ పెట్టిన అనతి కాలంలోనే తెలుగు ప్రజలు టీడీపీ ప్రభుత్వాన్ని ఆదరించి అన్న నందమూరి తారక రామారావును ముఖ్యమంత్రిని చేశారన్నారు. పేద బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి తెలుగు ప్రజల గుండెల్లో నిలిచారన్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే జగన్ సైకో పాలన పోవాలని, నారా చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
పార్టీ పెట్టి కాంగ్రెస్ పార్టీని గద్దె దింపే వరకు నేను ఇంటి గడప చూడనని ప్రతిజ్ఞ పోని దాదాపు పది నెలలు ఇంటి గడప చూడకుండా, కుమారుడి వివాహానికి కూడా హాజరు కాకుండా కాంగ్రెస్ పార్టీని పట్టుదలతో గద్దె దింపి ముఖ్యమంత్రి అయ్యి ప్రతి పేదవాడికి కూడు గుడ్డ అనే నినాదంతో మనందరూ కూడా ఒక స్ఫూర్తిని నింపి కరువు కాటకాల నుంచి సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రతి పేదవాడికి అండగా నిలబడినటువంటి మన ఎన్టీ రామారావు గారు మన మధ్య భౌతికంగా లేకపోయినప్పటికీ మన తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఇంటిలోనూ ప్రతి గుండెలోనూ కులమత కులమతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఆయన మన మధ్యలో ఉన్నాడు. దీనికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఈరోజు తెలంగాణలో నేను ఈ మధ్య ఒక పల్లెటూరు వెళ్తే ఏదో కార్యక్రమానికి అక్కడ నాలుగైదు ఇళ్ళు తిరిగితే నాలుగైదు ఇళ్లలో కూడా రాముడి ఫోటోలు, కృష్ణుడి ఫోటోల రూపంలో ఎన్టీ రామారావు గారు ఉన్నారు. నేను అడిగా, బాబు ఎప్పుడు ఎప్పుడు ఫోటోలు అని అడిగా. వాళ్ళు చెప్పింది, ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడులో మేము పెట్టుకున్నామండి, దేవుడు ఎలా ఉంటాడో మాకు తెలియదు కానీ మా దేవుడు ఈయన అని చెప్పి చెప్తే నాకు ఎంతో గర్వంగా, మా కృష్ణా జిల్లా వాసిగా ఎంతో గర్వపడే గర్వంగా ఉంది నాకు. అలాగే ఈరోజు ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నటువంటి గవర్నమెంట్ ని మనందరం కూడా చూస్తా ఉన్నాం.
పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో చంద్రబాబు నాయుడు గారు సైబరాబాద్ సృష్టించి సృష్టించినప్పుడు అందరూ కొంతమంది నాయకులు అవహేళనగా అవహేళ చాలా అవహేళనగా మాట్లాడారు. కానీ ఈ రోజు హైదరాబాద్లో సైబరాబాద్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎలా వెలిగిపోతుందో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ తలదన్నే విధంగా అమరావతిని క్యాపిటల్ చేసి హైదరాబాద్ తల తలదన్నే విధంగా డెవలప్ చేద్దామని చెప్పేసి ఆయన బ్రహ్మాండమైన కార్యక్రమం చేపడితే ఈ రోజు ఈ ప్రజా ప్రజా వ్యతిరేక గవర్నమెంట్ అమరావతిని ప్రజావేదికను కూల్చివేసి నేను నా పరిపాలన ఇలాగే ఉంటుంది, నాది కూల్చివేత ప్రభుత్వమే అని ఒక సందేశాన్ని పంపిస్తే ఈ రోజు పోలవరాన్ని ఆపేసేసి, అలాగే మన మెట్ట ప్రాంతాలైనటువంటి పోలవరం, నూజివీడు, మైలవరం, తిరువూరు, గన్నవరం ప్రాంతాలకి జీవనాధారం అయినటువంటి మన పోలవరం ప్రాజెక్ట్ని ఏ విధంగా ఆపేశారో మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా ఎన్టీఆర్ గారి పట్టుదలని స్ఫూర్తిగా తీసుకుని మళ్ళీ మనం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వానికి మనందరం కూడా అండగా నిలబడి ఎన్టీ రామారావు స్ఫూర్తితో మనందరం కూడా మళ్ళీ అధికారంలో తెచ్చుకుని చంద్రబాబు నాయుడు గారు నడిపేటువంటి ప్రభుత్వానికి మనందరం కూడా అండగా ఉండాలని మీ అందరికీ తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రావిచర్ల గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.